ఏ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయితే బెటర్ అని చెప్పి చాలా మంది అయితే అడుగుతున్నారు. హైదరాబాద్ కానీ, అది చెన్నై కానీ, బెంగళూరు కానీ, పూణే కానీ, నోయిడా కానీ, ఏదైనా కానీ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్స్ ఎట్లా ఉన్నాయంటే మీ దగ్గర ఉన్న రక్తాన్ని పీల్చి పిండేటట్టు ఉన్నాయి. ఓకే, సో మీ దగ్గర ఉన్న మనీని తీసుకోవడానికే చూస్తున్నారు తప్ప వాళ్ళ స్కిల్ నాలెడ్జ్ని షేర్ చేయడానికి చూసే ఇన్స్టిట్యూట్స్ చాలా తక్కువ ఉన్నాయి. సో మీరు ఇచ్చిన మనీకి value added service, value added knowledge transfer చేసే ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయా అంటే ఉన్నాయి. Welcome to our channel guys. So మీరు ఆల్రెడీ తమ్నైల్ చూసే వీడియోలోకి వచ్చారు కాబట్టి ఈ వీడియోలో నేను దేని గురించి మాట్లాడుతున్నానని చెప్పి మీకు ఒక ఐడియా అయితే వచ్చేసింది. చాలామంది కామెంట్ చేస్తున్నారు, భయ్యా నేను ఒక కోర్స్ నేర్చుకుందారు అనుకుంటున్నా, ఐటీలోకి ఎంటర్ అవుతారు అనుకుంటున్నా, హైదరాబాద్లో ఏ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయితే బెటర్ అని చెప్పి చాలామంది అయితే అడుగుతున్నారు. ఓకే, సో నేను ఏది బెస్ట్ ఇన్స్టిట్యూట్ అని చెప్పే ముందు సో ఇన్స్టిట్యూట్స్ ఇప్పుడు కరెంట్ మార్కెట్లో ఎలా ఉన్నాయన్నది నేను చెప్తా. సో ఒక ఎగ్జాంపుల్ తీసుకుంటే ఒక 10 బకెట్స్ తెచ్చి 10 బకెట్స్లో నేను డ్రైనేజ్ వాటర్ నింపిన తర్వాత ఆ 10 బకెట్స్లో ఏ వాటర్ మంచిది అని అడిగినట్టు ఉంది. సో హైదరాబాద్ కానీ, అది చెన్నై కానీ, బెంగళూరు కానీ, పూణే కానీ, నోయిడా కానీ, ఏదైనా కానీ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్స్ ఎట్లా ఉన్నాయంటే మీ దగ్గర ఉన్న రక్తాన్ని పీల్చి పిండేటట్టు ఉన్నాయి. ఓకే, సో మీ దగ్గర ఉన్న మనీని తీసుకోవడానికే చూస్తున్నారు తప్ప వాళ్ళ స్కిల్ నాలెడ్జ్ని షేర్ చేయడానికి చూసే ఇన్స్టిట్యూట్స్ చాలా తక్కువ ఉన్నాయి. అవుట్ ఆఫ్ 100% 5 to 10% institutes మాత్రమే మీ దగ్గర తీసుకున్న మనీకి జస్టిస్ చేసే ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి. బట్ హైదరాబాద్లో అలాంటి ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయా? సో మీరు ఇచ్చిన మనీకి value added service, value added knowledge transfer చేసే ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయా అంటే ఉన్నాయి. బట్ అవి ఎలా చెక్ చేసుకోవాలి అంటే మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏ కోర్స్ నేర్చుకోవాలనుకుంటున్నారు? ఓకే, మీరు ఒక చాట్ జీపీటీలో కానీ లేకపోతే క్రోమ్లో కానీ వెళ్ళి please give the list of institutes in the Hyderabad అని చెప్పి కొడితే కొన్ని ఇన్స్టిట్యూట్స్ వస్తాయి. ఆ ఇన్స్టిట్యూట్స్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు వెరిఫై చేసుకోవాల్సింది ఏంటంటే age of that institute. First point, age of institute. ఆ ఇన్స్టిట్యూట్ ఎన్ని ఇయర్స్ బట్టి హైదరాబాద్లో ఉంది, ఫస్ట్ థింగ్. అది 1 year 2 years అయితే ఇగ్నోర్ చేసండి. It doesn't mean that 1 year 2 years అయితే ఆ ఇన్స్టిట్యూట్ మంచిది కాదు అని నేను చెప్తలేదు. సో షార్ట్ లిస్ట్ చేసేటప్పుడు more than 5 years experience, 5 years age ఉన్న ఇన్స్టిట్యూట్స్ని సెలెక్ట్ చేసుకోండి. ఎందుకంటే more than 5 years and 5 years age ఉందంటే ఆ కంపెనీ, ఆ ఇన్స్టిట్యూట్ యొక్క స్టెబిలిటీ అనేది బాగుంది. సో 5 years బట్టి రన్ చేస్తున్నారంటే స్టూడెంట్స్ ఎవరు నేర్చుకోకుండా రన్ చేయరు కదండి. సో రన్ చేయాలంటే Hyderabad it's not a easy task. Rent తీసుకుంటే 1 lakh అవుతుంది 1 మంత్కి ఒక అపార్ట్మెంట్లో, ఒక ఫ్లాట్ అమీర్పేట లాంటి ఏరియాలో. సో అలాంటి సిచ్యువేషన్స్లో 5 years బట్టి రన్ చేస్తున్నారంటే they are getting some students to teach and to transfer the knowledge as per the courses, right? So అందుకని ఆ ఏజ్ ఆఫ్ the institute అనేది చూడండి, అది ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్, మీరు నేర్చుకునే కోర్స్ ఎక్కడ బాగుంటుంది ఆ ఇన్స్టిట్యూట్స్లో తెలుసుకోవాలంటే ఎన్ని బ్యాచెస్ అయ్యాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఆటోమేషన్ టెస్టింగ్ నేర్చుకోవాలనుకుంటున్నారు, సెలీనియం విత్ జావా నేర్చుకోవాలనుకుంటున్నారు. సెలీనియం విత్ జావా ఎన్ని బ్యాచెస్ అయినాయి? 10 batches, 15 batches, 20 batches, 30 batches, 1 or 2 batches అయిన ఇన్స్టిట్యూట్స్ని ఇగ్నోర్ చేసి మోర్ దెన్ 10 బ్యాచెస్ అయిన ఇన్స్టిట్యూట్స్ని సెలెక్ట్ చేసుకోండి. Second point. First point ఏంటి? Age of the institute more than 5 years ఉండాలి. సెకండ్ పాయింట్ ఏంటి? మోర్ దెన్ 10 బ్యాచెస్ కంప్లీట్ అయి ఉండాలి. అండ్ థర్డ్ పాయింట్ ఏంటి? ఈ రెండు ఒకవేళ మీకు సాటిస్ఫై అయితే ఫస్ట్ 2 పాయింట్స్ని వాళ్ళు ఎలిజిబుల్ అవుతే ఆ ఇన్స్టిట్యూట్ అనేది, ఆ ఇన్స్టిట్యూట్కి కాల్ చేసి మీరు నేర్చుకునే కోర్సులో ఏమైనా టెస్టిమోనియల్స్ ఉంటే షేర్ చేయమని అనండి. టెస్టిమోనియల్స్ are nothing but ఇప్పుడు ఆ సెలీనియం విత్ జావాలో ఎవరైనా టెస్టిమోనియల్స్ షేర్ చేశారు, అప్పటి వరకు 10 బ్యాచెస్ అయినాయి కదా మీకు, 10 బ్యాచెస్లో ఎంతమంది జాబ్ వచ్చాయి? ఓకే, 1 మెంబర్కి వచ్చినా, 2 మెంబర్స్కి వచ్చినా, 3 మెంబర్స్కి వచ్చినా అది మనకు అనవసరం. సో అందులో ఎంతమందికి జాబ్స్ వచ్చాయి, వచ్చిన వాళ్ళు ఎంతమంది మీకు టెస్టిమోనియల్స్ షేర్ చేశారని చెప్పి ఏమైనా టెస్టిమోనియల్స్ ఉంటే అడగండి. టెస్టిమోనియల్స్ షేర్ చేశారు అంటే some of the members in that batch get benefited కదా. సో టెస్టిమోనియల్స్ అడగండి. ఈ 3 పాయింట్స్ ఓకే అయితే last and final point, price of the course. Okay, అది ఎంత పెద్ద కోర్స్ అయినా సరే మోర్ దెన్ 25,000 అయితే ఉండదు, బిలో 25,000 ఉంటుంది. 5,000, 10,000, 15,000, 20,000, 25,000 based on the course. QA అయితే 15,000 లోపులోనే ఉంటుంది. ఆటోమేషన్ అండ్ మాన్యువల్ టెస్టింగ్ అయితే 15,000 లోపులోనే ఉంటుంది. రిమైనింగ్ సైబర్ సెక్యూరిటీ అవి కూడా 15,000 లోపులోనే ఉంటాయి. ఏదైనా క్లౌడ్ కంప్యూటింగ్ రిలేటెడ్ కోర్సెస్ లేకపోతే ఏదైనా సేల్స్ ఫోర్స్, శాప్ ఇలాంటివి అయితే మేబీ 20,000, 25,000 ఉండొచ్చు. నాకు పెద్ద ఐడియా లేదు ఆ కోర్సెస్ మీద. సో ప్రైస్ కూడా మీరు నెగోషియేట్ చేయడానికి చూడండి. ప్రైస్ కూడా మీరు నెగోషియేట్ చేయడానికి చూడండి. అండ్ మీరు నేను ప్రైస్ 15,000 అయితే జాయిన్ అవుతున్నాను కదా, ఈ 2 మంత్స్లో కోర్స్ నేర్చేసుకుంటే నాకు జాబ్ వచ్చేది అనుకోవద్దు. ఓకే, ఇన్ కేస్ ఇన్స్టిట్యూట్స్ మీకు ప్రామిస్ చేసినా కోర్స్ అయ్యేసరికి జాబ్ వస్తుందని చెప్పి నమ్మొద్దు. ఎందుకంటే ఎవ్వరూ గ్యారంటీ ఇవ్వలేరు. ఎందుకంటే నీకు ఎంత స్కిల్ ఉంది, గ్రాస్పింగ్ పవర్ ఎంత ఉంది, ఆ ట్రైనర్ చెప్పినప్పుడు నీకు అర్థమవుతుందా, నువ్వు ఏమైనా నాలెడ్జ్ వస్తుందా, అవన్నీ తెలియకుండా అసలు నీకు ఇన్స్టిట్యూట్ పర్సన్ ఎట్లా ప్రామిస్ చేస్తాడు నీకు జాబ్ వస్తుందని చెప్పి. సో జాబ్ రావడం అనేది నీ చేతుల్లోనే ఉంటుంది. స్కిల్ నాలెడ్జ్ ట్రాన్స్ఫర్ చేయడం మాత్రమే ఇన్స్టిట్యూట్ చేతుల్లో ఉంటుంది. ఓకే, వాళ్ళు నిన్ను గైడ్ చేస్తారు, ఏ ఏ కంపెనీస్కి ఎలాంటి కంపెనీస్కి అప్లై చేసుకోవాలి, ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఇంటర్వ్యూస్కి ఎలా అటెండ్ అవ్వాలి అండ్ మాక్ ఇంటర్వ్యూస్ అవి తీసుకుంటారు. ఇక్కడ వరకు ఇన్స్టిట్యూట్ హెల్ప్ చేస్తుంది. కానీ ఒకవేళ ఇంటర్వ్యూస్కి నువ్వు షార్ట్ లిస్ట్ అవుతే ఇంటర్వ్యూస్లో నీ స్కిల్ నువ్వు ప్రూవ్ చేసుకోవాలి, కానీ నీ ట్రైనర్ వచ్చి ఇంటర్వ్యూలో కూర్చోడుగా. Agree or not? Okay, నీకు ట్రైన్ చేసిన పర్సన్ ఉన్నాడు, నువ్వు ఇంటర్వ్యూకి షార్ట్ లిస్ట్ అయినావు నీ రెజ్యూమ్ ద్వారా, as per the resume preparation from your trainer you got short listed for the interview. So ఇంటర్వ్యూకి వెళ్ళిన తర్వాత నువ్వు పెర్ఫామ్ చేయాలి, కానీ నా ట్రైనర్ వచ్చి పెర్ఫామ్ చేయమంటే చేయడుగా.
సో నువ్వు చేసే పెర్ఫార్మెన్స్ని బట్టి నీకు జాబ్ వస్తుంది, రైట్? సో నేను ఒకటే చెప్తున్నా, నువ్వు నాలెడ్జ్ నేర్చుకో, స్కిల్ గెయిన్ చేయి, స్కిల్ అప్గ్రేడ్ చేసుకో, ఇంటర్వ్యూస్కి అటెండ్ అవ్వు, జాబ్ కంపల్సరీ వస్తుంది. లేదు నాకు ఇన్స్టిట్యూట్ వాళ్ళే జాబ్ ఇస్తా అంటున్నారు, ఇంటర్వ్యూస్ ఏం అవసరం లేదంట, 50,000 కోర్స్ని కట్టేసి తర్వాత 2 మంత్స్ అయిన తర్వాత జాబ్ ఇస్తున్నారు అంటే అక్కడ ఏం జరుగుతుందంటే మీకు జాబ్ ఇస్తాడు ఇన్స్టిట్యూట్, బట్ 1 మంత్ 2 మంత్ అయిన తర్వాత ప్రాజెక్ట్ లేదని తీసేస్తాడు. ఆ 1 మంత్ 2 మంత్లో ఇంటర్న్షిప్ కింద ఒక 10,000 ఇస్తాను అంటాడు, 20,000 వరకు ఇస్తారు, తీసేస్తారు ప్రాజెక్ట్ లేదని. ఆ ఇన్స్టిట్యూటే 30,000 బెనిఫిట్ అవుతుంది, రైట్? సో ఇలాంటి ఫేక్ ప్రామిసెస్ చేస్తున్న ఫేక్ ఇన్స్టిట్యూట్స్ని నమ్మొద్దు. 99% పీపుల్ అలాంటి ఫేక్ ఇన్స్టిట్యూట్స్ని నమ్మి వాళ్ళ అమౌంట్ స్పాయిల్ చేసుకుంటున్నారు. సో నాలెడ్జ్ కోసం, స్కిల్ కోసం మనం ఎంతైనా మనం ఇన్వెస్ట్ చేయొచ్చు. బట్ జాబ్ కోసం నువ్వు డైరెక్ట్ అమౌంట్ కడుతున్నావు అంటే అది బ్యాక్డోర్ అయినా కానీ, ప్రాక్సీ అయినా కానీ, ఏదన్నా కానీ నీ లైఫ్ని నువ్వే స్పాయిల్ చేసుకుంటున్నట్టు, అది మోసమని తెలిసి కూడా నువ్వు దానికి డబ్బులు కడుతున్నట్టు, అది కంపల్సరీ తప్పు నీదే, right? So this is all about how to select the institute in the Hyderabad and what is the best institute in the Hyderabad. So ఈ పాయింట్స్ అన్నీ మీరు సాటిస్ఫై అవుతే first age of the institutes, number of batches, testimonials and prices, ఈ 4 పాయింట్స్ని వెరిఫై చేసుకుని ఇన్స్టిట్యూట్ని సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత దాని రిజల్ట్స్ మీరే చూడండి. So thank you for watching. For more videos please do subscribe our channel. If you have any doubt please do comment in the comment section to discuss in the further videos. Have a nice day. Jai Hind.